మన ప్రకాశం జిల్లాలో నరేగా కింద ఆర్థిక సంవత్సరం 2024-2025 సంబంధించిన 4.42 lakh job cards issue చేయడం జరిగింది. దాంట్లో టార్గెట్గా మనకు 1.35 crore person days of work ఇవ్వాల్సింది ఉండగా, మనము అచీవ్ చేసినది 1.29 crores person days, అంటే 96% అచీవ్ చేయడం జరిగింది. అదేవిధంగా 24-25లో 5.06 lakhs wage seekers, 2.95 lakh ఫ్యామిలీస్కు 272 crores payment wages చేయడం జరిగింది. అదేవిధంగా administrative approvals, CC roads, CC drains, BT roads, tourism roads, approach roads to SC ST కాలనీస్కి మొత్తం కలిపి 1369 వర్క్స్కి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్స్ ఇవ్వడం జరిగింది. Total estimated cost 180.70 crores. దానికి గాను కంప్లీట్ చేసిన వర్క్స్ 1180 వర్క్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా 141 వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇప్పటిదాకా స్పెండ్ చేసిన అమౌంట్ 132.02 crores. ఈ ఆర్థిక సంవత్సరం 2025-2026 సంబంధించి ఇమ్మీడియట్గా ఈ 3 మంత్స్లో ఏప్రిల్, మే, జూన్ టార్గెట్గా 1.11 crores person days of work 2.95 lakh ఫ్యామిలీస్కు ఇవ్వడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని అచీవ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ప్రయారిటీ వర్క్స్గా నెక్స్ట్ 3 మంత్స్ పంచ ప్రాధాన్యాలు అవి ఏమేమంటే, మొదటిగా construction of cattle water troughs, రెండోది కంప్లీషన్ ఆఫ్ ఫామ్ పాండ్స్, మూడోది desilting of field feeder channels, fourth desilting renovation of irrigation tanks, fifth మన జిల్లాలో average minimum wage rate ₹290 నుంచి 300 per day per wage సీకర్కు ఇవ్వడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో first construction of cattle water troughs, మన జిల్లాకు ఈ ఆర్థిక సంవత్సరంలో 1475 cattle water troughs with the estimated cost 4.72 క్రోర్స్లో target పెట్టుకోవడం జరిగింది. దానికి గాను కావాల్సిన యాక్షన్ ప్లాన్ తయారు చేసే in coordination with animal husbandry department తయారు చేస్తున్నాము. ఆల్రెడీ వర్క్ మొదలు పెట్టడం కూడా జరిగింది. నెక్స్ట్ 15 టు 20 డేస్లో ఏదైతే స్టార్ట్ చేస్తామో 1475 క్యాటిల్ వాటర్ ట్రఫ్స్ని కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా farm ponds, 9500 farm ponds with estimated cost 47.50 crores, దానికి కూడా ఆల్రెడీ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఇప్పటిదాకా 44 కంప్లీట్ చేసి ఉన్నాము. ఈరోజు మీటింగ్ పెట్టి కూడా అందరూ ఫీల్డ్ అసిస్టెంట్స్కు నెక్స్ట్ వన్ వీక్లో అరౌండ్ 800 ఫార్మ్ పాండ్స్ కంప్లీట్ చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 3 మంత్స్లో మనకు ఏదైతే మన డిస్ట్రిక్ట్ ఇచ్చిన టార్గెట్ 9 lakh, sorry, 9500 farm పాండ్స్ని కూడా కంప్లీట్ చేయడానికి యాక్షన్ ప్లాన్ పెట్టుకోవడం జరిగింది. Third, desilting of field canals and feeder channels. ఈ ఆర్థిక సంవత్సరానికి టార్గెట్గా 4043 kilometers field feeder canals with an sorry, feeder channels with an estimated cost of 101.70 crores, దానికి ఎస్టిమేట్తో పెట్టుకోవడం, టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దీనికి కూడా in coordination with irrigation department action plan తయారు చేస్తున్నాము. అదేవిధంగా desilting and restoration of tanks, so దానికి టార్గెట్గా 546 ట్యాంక్స్ డిస్ట్రిక్ట్లో with estimated cost of 54.60 crores పెట్టుకోవడం జరిగింది. ఇది కూడా మనకు మన విలేజెస్లో ఎక్కువ వాటర్, రెయిన్ వాటర్ కన్సర్వేషన్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఇంప్రూవ్ చేయడానికి, అగ్రికల్చరల్ నీడ్స్ కూడా వాటర్ అవైలబిలిటీ ఉండాలనే ఉద్దేశంతో ఈ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతున్నది. ఫైనల్గా మినిమం వేజ్ రేట్, మన ప్రకాశం జిల్లాలో యావరేజ్ వేజ్ రేట్ కొద్దిగా తక్కువ ఉంది. ఈ సంవత్సరం దాంటిని పెంచడానికి ప్రత్యేకంగా కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది. సో దాని వలన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క వేజ్ సీకర్ కూడా కనీసం 290 రూపీస్ వారికి ఇచ్చేటట్లు మనం కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది. ఈ యాక్టివిటీస్ని కూడా ఇప్పుడు రాబోయే నెక్స్ట్ 3 మంత్స్లో ప్రత్యేకంగా టేకప్ చేస్తాము. సో దానికి అందరూ డిపార్ట్మెంట్ వారికి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. Thank you.